నమస్తే, K twenty four news. Chittoor జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం నుంచి వచ్చిన రైతులు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మామిడి బకాయిలు ఇంకా చెల్లించలేదంటూ చిత్తూరు బైపాస్ రోడ్లోని హయత్ ఫ్యాక్టరీ ముందు సోమవారం ధర్నాకు దిగారు. రైతులు మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడులో సరఫరా చేసిన మామిడికాయల బిల్లులు ఇంతవరకు రాలేదు. ఎన్నిసార్లు అడిగినా యాజమాన్యం పట్టించుకోవడం లేదు. ఇదే పరిస్థితి కొనసాగితే వందల మంది రైతులతో కలిసి ఫ్యాక్టరీని ముట్టడించక తప్పదని హెచ్చరించారు.
మామిడి రైతుల బ- బ- బకాయిలు వడ్డీతో సహా మామిడి రైతుల బకాయిలు వెంటనే, మామిడి రైతుల బకాయిలు వడ్డీతో సహా, మామిడి రైతుల బకాయిలు వడ్డీతో సహా, మామిడి రైతుల బకాయిలు వెంటనే, మామిడి రైతుల బకాయిలు వెంటనే, యాజమాన్యము ఆ, వెంటనే స్పందించాలి. హయత్ యాజమాన్యం, హయత్ యాజమాన్యము, హయత్ యాజమాన్యము, హయత్ యాజమాన్యము, హయత్ యాజమాన్యము, మామిడి రైతుల బ- బకాయిలు, మామిడి రైతుల బకాయి, మామిడి రైతుల బకాయిలు.
ఎయిత్ ఫుడ్స్ యాజమాన్యం, ఎయిత్ ఫుడ్స్ యాజమాన్యం, ఎయిత్ ఫుడ్స్ యాజమాన్యం బంగారుపాలెం ఎఫ్ఈఓకి ఇవ్వాల్సిన బకాయిల్ని, బంగారుపాలెం ఎఫ్ఈఓకి ఇవ్వాల్సిన బకాయిల్ని, బంగారుపాలెం ఎఫ్ఈఓకి ఇవ్వాల్సిన బకాయిల్ని, బంగారుపాలెం ఎఫ్ఈఓకి ఇవ్వాల్సిన బకాయిల్ని ఎయిత్ ఫుడ్స్ యాజమాన్యం, ఎయిత్ ఫుడ్స్ యాజమాన్యం, ఎయిత్ ఫుడ్స్ యాజమాన్యం ఇవ్వాల్సిన బకాయిల్ని, ఎయిత్ ఫుడ్స్ ఇవ్వాల్సిన బకాయిల్ని, ఎయిత్ ఫుడ్స్ బకాయిల్ని వెంటనే, ఎయిత్ ఫుడ్స్ ఫ్యాక్టరీ ఇవ్వాల్సిన బకాయిల్ని.
వెంటనే స్పందించాలి. పెంచాలి.
ఎయిత్ ఫుడ్స్ యాజమాన్యంతో గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నుండి బంగారుపాలెం ఎఫ్ఈఓ వారి ద్వారా మేము మామిడికాయలు సరఫరా మామిడికాయలు సరఫరా చేయడం జరిగింది. ఈ బకాయిలను గత మూడు సంవత్సరాల నుండి యాజమాన్యం ఇవ్వకుండా చాలా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంది. అది మేము ఈ విషయమై అనేక సార్లు చిత్తూరు కలెక్టర్ వారి దృష్టికి తీసుకెళ్తే ఆయన కూడా యాజమాన్యాన్ని సంప్రదించి త్వరగా మీ బకాయిల్ని ఇప్పించేటట్లు మేము కృషి చేస్తామని చెప్పేసి అనేక సార్లు చెప్పడం జరిగింది. అయినా కూడా యాజమాన్యం ఇంతవరకు కూడా స్పందించలేదు. మేము అనేక సార్లు యాజమాన్యం దృష్టికి తీసుకొచ్చినా కూడా వాళ్ళు ఏమాత్రం స్పందించలేదు. చాలా ఇబ్బందిగా ఉంది. మేము సమాధానం చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దయచేసి వెంటనే మాకు రావాల్సిన బకాయిల్ని ఇవ్వకపోతే మేము నిరవధికంగా ఫ్యాక్టరీ దగ్గర వచ్చి కూర్చుంటాం.
తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
తీవ్రమైనటువంటి పరిణామాలు హెచ్చరించ రావాల్సి వస్తుంది.
ఫ్యాక్టరీ వాళ్ళు
కాబట్టి దయచేసి యాజమాన్యం వెంటనే స్పందించి మాకు రావాల్సిన బకాయిల్ని మాకు వారం రోజుల లోపల మాకు బకాయిలు ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా మేము ఈ ఫ్యాక్టరీని నిర్బంధిస్తాం, మేము వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి మనం చేసుకుంటూ దీనిపైన ప్రభుత్వం అదే అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు తీసుకొని మాకు వెంటనే బకాయిలు ఇప్పించవలసిందిగా కోరి మనం చేసుకుంటున్నాం, ప్రార్థిస్తున్నాం.
స్పందించి వెంటనే చెల్లించాలని,
అయినా కూడా ఈ యొక్క హయత్ ఫ్యాక్టరీ యాజమాన్యం ఈ ఎఫ్ఈఓకు రైతులకు చెల్లించవలసిన బకాయిలు చెల్లించకపోవడం చాలా దారుణమైన విషయం. ఈ రైతులు తరఫున మేము ఎన్నోసార్లు కలెక్టర్ గారికి కూడా నివేదిక ఇచ్చినాము. అతను సార్ కూడా అధికారులను పంపించి ఈ ఆర్టికల్ హార్టికల్చర్ ఆఫీసరు మధుసూదన్ రెడ్డి గారితో కానీ అందరితో చెప్పినారు. కానీ ఇంతవరకు ఎలాంటి రైతులకు బకాయిలు చెల్లించాలా అనే ఉద్దేశం కూడా అతనిలో లేదు. కాబట్టి మేము చాలా చాలా తీవ్రంగా ఖండిస్తూ ఈ యొక్క సమస్యని దీ బకాయిలను చెల్లించకపోతే ఒక నాలుగైదు రోజుల్లోనే కూడా ఇంకా ఒక వంద మందితో కూడా మేము ఇక్కడ ఈ యొక్క హయత్ ఫ్యాక్టరీ కాడ నిరసన తెలియపరచడానికి మేము సిద్ధంగా ఉండామనేసి కూడా తెలియజేస్తున్నాం.
బకాయిలు.
రైతులకు బంగారుపాలెం ఎఫ్ఈఓకు సంబంధించి సప్లై చేసినటువంటి మామిడికాయలకు మూడు సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతూ రైతులకి అగో అధోగతి పరిస్థితులు ఏర్పడే విధంగా చేసినారు. ఆ ఎఫ్ఈఓ నుంచి మేము బకాయిలు రైతులకు అంతా చెల్లించడం జరిగింది. ఎఫ్ఈఓకు ఈ ఫ్యాక్టరీ వాళ్ళు చెల్లించాలి కాబట్టి జాప్యం చేస్తూ కాలయాపన చేస్తూ వాళ్ళు ఏదో మోసం చేయాలనే తలంపుతోనే ఈ ఈ ఉద్దేశం వాళ్ళకు ఉంది కాబట్టి వీళ్ళు ఇంతవరకు చేయలేదు కాబట్టి మేము తీవ్రంగా పరిణమిస్తాం. ఇక భవిష్యత్తులో వారం లోపల మేము ఏదో ఒక ఆలోచన చేసి అంత లోపల చెల్లించకపోతే మేము నిరవధిక సమ్మె చేసి ఇక్కడ ఈ ఫ్యాక్టరీని అంతా బంద్ చేసి మేము తగు చర్య తీసుకోమని కలెక్టర్ గారికి మరియు సీఎం దృష్టికి కూడా తీసుకోవాలనే దీంతోనే మేము రెడీ అవుతా ఉన్నాము. కాబట్టి ఇందు మూలంగా యాజమాన్యానికి చెప్పేది ఏమిటంటే వెంటనే వారం పది రోజుల లోపల కానీ చెల్లించకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది హెచ్చరిక చేస్తున్నాం. ఇందు మూలంగా.
మరి బంగారుపాలెం ఎఫ్పిఓకి ఇవ్వవలసినటువంటి బకాయి విషయంలో చాలా జాప్యం చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో తోలినటువంటి మామిడికాయలకు సంబంధించి ఏడు లక్షల రూపాయలు బకాయి ఇవ్వాల్సి ఉంది. దానికి ఎఫ్పిఓకి రావాల్సినటువంటి కమిషన్ కూడా లక్ష ఇరవై మూడు వేల రూపాయలు. మొత్తం ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలని దాదాపు మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు పెండింగ్ పెట్టున్నారు. మరి దీనికి ఖచ్చితంగా మాకు వడ్డీతో సహా చెల్లించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే మేము రైతులకి అప్పులుగా ఆదాయాభివృద్ధి కార్యక్రమాలకు అప్పుగా ఇచ్చేటువంటి సొమ్ము నుంచి మరి రైతులకు ఇచ్చేసాము. ఇప్పుడు హయాత్ కంపెనీ ఇవ్వాల్సింది ఎఫ్పిఓ కాబట్టి ఆ సొమ్ముకు సంబంధించి మరి ఆ వడ్డీ కూడా ఖచ్చితంగా కంపెనీ వాళ్ళు చెల్లించాలని రైతులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి వారు మొత్తం కూడా ఇప్పటికి ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల యాభై రూపాయల అక్షరాల ఎఫ్పిఓ ఖాతాకు చెల్లించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. Thank you.
నా దగ్గరికి చాలాసార్లు వచ్చినారు. ఆ విషయాన్ని, పెండింగ్ ఉన్న విషయాన్ని నేను మేనేజ్మెంట్ దృష్టికి ఆల్రెడీ తీసుకెళ్ళినాను. ఈరోజు కూడా చెప్పినాను. యాక్చువల్గా ఎండి వచ్చేసి సౌత్ ఆఫ్రికాలో ఉన్నారు. సో అక్కడున్న అకౌంట్ మా అకౌంట్స్ మేనేజర్కి ఇన్ఫామ్ చేసినాను. వాళ్ళు అతి త్వరలో, అంటే వీలైనంత త్వరగా ఈ వీక్లో టోటల్ ఉండే బకాయిలు మొత్తం క్లియర్ చేస్తామని చెప్పినారు. అందు మీ ద్వారా వాళ్ళకి కూడా తెలియజేస్తున్నాను నేను.